Elselah Books పాడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మనం బిల్లీ గ్రాహం గారు రాసిన ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. అదే ది హోలీ స్పిరిట్. క్రైస్తవ విశ్వాసంలో ఇది చాలా కీలకమైన అంశం, కానీ చాలాసార్లు దీన్ని అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఈ పుస్తకం ఆ సంక్లిష్టమైన విషయాన్ని ఎంత చక్కగా వివరిస్తుందో చూద్దాం.
చూడండి, పుస్తకం స్టార్టింగ్లోనే ఒక పవర్ఫుల్ పోలికతో మనల్ని టాపిక్లోకి తీసుకెళ్తారు. పరిశుద్ధాత్ముడిపై పుస్తకం రాయడమంటే ఒక చిన్న సీసాలో మహాసముద్రాన్ని పట్టాలని ప్రయత్నించడం లాంటిది. అంటే ఆలోచించండి, మనం చర్చించబోయే విషయం ఎంత పెద్దదో, ఎంత శక్తివంతమైనదో ఈ ఒక్క వాక్యం మనకు క్లియర్గా చెప్పేస్తుంది.
అసలు ఈ పుస్తకం యొక్క మెయిన్ పాయింట్ ఏంటి? అదేంటంటే, పరిశుద్ధాత్ముడి పాత్ర మన విశ్వాసంలో సెంట్రల్ రోల్ ప్లే చేసినప్పటికీ ఎందుకో అది చాలాసార్లు పట్టించుకోబడట్లేదని గ్రాహం గారు ఫీలయ్యారు. మరి ఈ టాపిక్ ఎందుకంత ఇంపార్టెంట్, అయినా సరే ఎందుకు దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు అనే విషయాలను ఆయన ఇందులో వివరిస్తారు.
ఈ విషయాన్ని బలంగా చెప్పడానికి గ్రాహంగారు కేవలం తన అభిప్రాయమే కాదు, ఇరవయో శతాబ్దానికి చెందిన పెద్ద పెద్ద మత ప్రముఖుల మాటల్ని కూడా కోట్ చేశారు. ఉదాహరణకి పోప్ జాన్, అలాగే గొప్ప వేదాంతి అయిన డాక్టర్ కార్ల్ బార్త్ లాంటి వాళ్లు కూడా. నెక్స్ట్ రాబోయే కాలంలో వేదాంత శాస్త్రంలో అందరూ చర్చించుకోబోయే గొప్ప విషయం పరిశుద్ధాత్ముడి గురించే అని ఎప్పుడో చెప్పారన్నమాట.
సరే, దీని ప్రాముఖ్యత గురించైతే అర్థమైంది. కానీ ఇప్పుడు మనం అసలు విషయంలోకి వెళ్దాం. అసలు మన ముందున్న ప్రశ్నేంటంటే, ఈ పుస్తకం సమాధానం చెప్పాలనుకుంటున్న ప్రశ్న, అసలు పరిశుద్ధాత్ముడు ఎవరు? పరిశుద్ధాత్ముడి గురించి అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా త్రిత్వం అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలి. ఈ పుస్తకం దీన్ని చాలా సింపుల్గా చెప్తుంది. దేవుడు ఒక్కరే, కాని ఆయన మూడు వేర్వేరు రూపాల్లో, అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అనే ముగ్గురు సమానమైన వ్యక్తులుగా ఉంటారు. ఇక్కడ పుస్తకంలో ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం చెబుతున్నారు. ఏంటంటే, పరిశుద్ధాత్ముడు గాలిలాంటిదో కరెంట్ లాంటిదో ఒక శక్తి కాదు, ఆయనొక వ్యక్తి. ఎందుకంటే ఆయన్ని మనం బాధపెట్టగలం, దుఃఖపరచగలం, అవమానించగలం. అంటే ఆయనకు కూడా మనలాగే ఆలోచన, ఫీలింగ్స్, ఒక సంకల్పం ఉన్నాయని ఈ పుస్తకం చాలా స్పష్టంగా చెబుతోంది.
ఓకే, పరిశుద్ధాత్ముడు ఎవరో చూసాం. మరి ఆయన ఏం చేస్తారు? ఆయన చేసే పనులేంటి? ఈ పుస్తకం ప్రకారం ఆయన చేసే పనుల్ని ఇప్పుడు చూద్దాం. పుస్తకం ప్రకారం ఆయన చేసే పనుల్లో మొదటిది, ఇంకా చెప్పాలంటే ముఖ్యమైనది, పునర్జన్మ. దీన్నే మనం మరలా జన్మించటం అని కూడా అంటాం. ఇది ఒక ఆత్మీయమైన మార్పు. అసలు క్రైస్తవ జీవితం ఇక్కడే మొదలవుతుంది. ఈ మార్పును తీసుకువచ్చేది పరిశుద్ధాత్ముడే అని ఈ పుస్తకం వివరిస్తోంది.
మరి మరలా జన్మించడం అంటే ఎలా? దానికోసం ఈ పుస్తకంలో ఒక నాలుగు స్టెప్స్ ప్రాసెస్ ఇచ్చారు. స్టెప్ వన్, మనం పాపులమని రియలైజ్ అవ్వడం. స్టెప్ టూ, దేవుడి ప్రేమను, క్రీస్తు మనకోసం చేసిన త్యాగాన్ని గుర్తించడం. స్టెప్ త్రీ, పాపాలను వదిలిపెట్టి పశ్చాత్తాపపడటం. ఇక ఫైనల్ స్టెప్ ఫోర్, విశ్వాసంతో క్రీస్తును మన జీవితంలోకి ఆహ్వానించడం. ఆయన చేసే మరో ముఖ్యమైన పనేంటంటే బైబిల్ను మనకు అర్థమయ్యేలా చేయడం. మన ఆత్మీయ జీవితం బలంగా ఉండటానికి ఇది చాలా అవసరం. అందుకే జార్జ్ ముల్లర్ చెప్పిన ఒక మాటను ఇక్కడ కోట్ చేశారు. మన జీవితంలో, మన ఆలోచనల్లో బైబిల్కు ఎంత ప్రాధాన్యతిస్తామో మన ఆత్మీయ జీవితం కూడా అంతే బలంగా ఉంటుంది. ఇదంతా థీరీగా బానే ఉంది. కానీ ఒక విశ్వాసి రోజువారీ జీవితంలో దీని అనుభవం ఎలా ఉంటుంది? గ్రాహం గారు చెప్పినట్టుగా ఆ వ్యక్తిగత అనుభవం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మనలో జరిగే ఈ ఆత్మీయ పోరాటాన్ని వివరించడానికి పుస్తకంలో ఒక అద్భుతమైన కథ చెప్పారు. ఒక ఎస్కిమోని అడిగారట, నీలో రెండు కుక్కలు పొట్లాడుకుంటూ ఉంటాయి కదా, ఏది గెలుస్తుంది అని. అప్పుడతను, నేను దేనికైతే తిండి పెడతానో అదే గెలుస్తుంది, ఎందుకంటే అదే బలంగా ఉంటుంది అని చెప్పాడట. ఈ కథ మనలో ఉండే రెండు స్వభావాలకి ప్రతీక అన్నమాట. ఒకవైపు శరీరకార్యాలుంటాయి, అంటే కలహాలు, అసూయ, కోపం లాంటివి. మరోవైపు ఆత్మఫలముంటుంది, అంటే ప్రేమ, సంతోషం, శాంతి, సహనం. ఈ పుస్తకం చెప్పేదేంటంటే మనం ఈ రెండింటిలో దేనికి ఆహారం పెడతామో, అంటే దేన్ని ప్రోత్సహిస్తామో అదే మన జీవితంలో పైచేయి సాధిస్తుంది. సో ఇవన్నీ మనల్ని ఎక్కడికి తీసుకువస్తున్నాయంటే ఒక ముఖ్యమైన పిలుపు దగ్గరికి, అదే ఆత్మీయ పునరుద్ధరణ. ఈ కాలంలో మనకు అన్నిటికంటే అత్యవసరమైనది ఇదేనని ఈ పుస్తకం చివరికి తేల్చి చెప్తుంది. ఇలాంటిది నిజంగా సాధ్యమేనా అనిపిస్తుంది కదా? దానికోసం పుస్తకంలో ఒక నిజమైన సంఘటన గురించి రాశారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో న్యూయార్క్లో కేవలం ఆరుగురు ఒక ప్రార్థన కోసం కలిశారు. రెండే వారాల్లో ఆ సంఖ్య నలభైకి చేరింది. నమ్మలేం కాని ఆరు నెలలు తిరిగేసరికి రోజూ పదివేల మంది ప్రార్థన కోసం ఒకచోట చేరారట. ఇక్కడే ఈ పుస్తకం యొక్క అసలు సారాంశం మనకర్థమవుతుంది. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తిగత సామాజిక మార్పు అనేది క్రైస్తవులు పరిశుద్ధాత్ముడితో నింపబడటం వల్లే వస్తుంది. అంటే ఒక వ్యక్తిలో కలిగే ఆత్మీయ మార్పు మొత్తం సమాజంపై ఎంత పెద్ద ప్రభావాన్ని చూపిస్తుందో ఈ పుస్తకం నొక్కి చెబుతోంది. ఈ పుస్తకం చివర్లో మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగుస్తుంది. ఆత్మీయ పునరుద్ధరణ అనేది ఈ కాలానికి చాలా అవసరమంటున్నారు కదా, అయితే దానికి అతి పెద్ద అడ్డంకేంటి? ఈ ప్రశ్న మనల్ని ఈ పుస్తకంలోని ముఖ్య సందేశంపై మరింత లోతుగా ఆలోచించేలా చేస్తుంది. తప్పకుండా ఈ పుస్తకాన్ని సంపాదించి చదవండి, ఆశీర్వదించబడండి. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.